కొంతమందికి ఇప్పుడు సంసోనికి స్త్రీ బలహీనత ఉన్నట్టు కొంతమంది కుటుంబాల్లో ఇలాంటి లోపాలు ఉంటాయి, అక్రమ సంబంధాలు ఉంటాయి. మళ్ళీ చర్చికి వస్తారు. చర్చికి వచ్చినప్పుడు ముసుగేసుకొని హల్లెలూయా స్తోత్రం ప్రభా, అయ్యా అయ్యా ఏసయ్యా స్తోత్రం ప్రభా. ఈ ముసుగు ఈ ముసుగే, ఇందులో తేడాలేముండవు. కానీ ఇంటి దగ్గర ఆ ముసుగు ఆ ముసుగే. నేను చెబుతున్నాను, ఈ ముసుగులు ఎన్ని వేసినా ఆ ముసుగులో వ్యవహారం మానుకోకపోతే ఎప్పటికి బతుకంతా ముసుగు వేసుకోవాల్సి వచ్చింది. ఏ ముసుగు వేసుకోవాల్సి? దరిద్రపు ముసుగు వేసుకోవాల్సి వచ్చింది, బతుకంతా వేసుకోవాల్సి వచ్చింది. మీకు అందరికీ తేటగా అర్థమైద్దని నా గట్టి నమ్మకం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పు గట్టిగా. కుటుంబాలలో దరిద్రత, శాపం యొక్క ఏలుబడి, దయ్యాలు ఎందుకు ఏలుబడి చేస్తాయి, ఏ దేన్ని ఆధారం చేసుకొని ఏలుబడి చేస్తాయంటే వాటి వస్తువు ఉందే. ఒకడంట ఇల్లు అమ్మకానికి పెట్టాడంట. ఇల్లు ఇల్లు అమ్మకానికి పెట్టాడంట. మీలాంటోడు కొనటానికి వచ్చాడు. కాస్త రేటు తక్కువలో వచ్చేసరికి ఎగబడ్డాడు. ఆ ఇల్లు అమ్మేటప్పుడు ఇల్లు అమ్మేవాడు అన్నాడట, ఇల్లు మొత్తం చూపించి, ఇదండి ఇల్లు, రేట్ ఇంత, అయితే ఒక్కటి ఈ ఇల్లు మొత్తం అమ్మేస్తా తక్కువ ధరకే, కానీ ఈ ఇంట్లో ఈ మేకు ఉంది చూసావా, ఈ మేకు గోడ కొట్టిన మేకు, ఇది మా ముత్తాత కొట్టిన మేకు. స్తోత్రం. ఎవరు కొట్టిన మేకు? మా ముత్తాత కొట్టిన మేకు. ఈ మేకుని మా ముత్తాత పీకల, మా తాత ఈ మేకుని పీకల, మా నాన్న కూడా పీకల, ముగ్గురు ఆ మేకును పీకలేదు కనుక నేను కూడా పీకల. కాబట్టి ఆ మేకు మాత్రం అమ్మను. స్తోత్రం. ఆ మేకు మాత్రం నా కిందే ఉండాల. నేను ఆ మేకు సెంటిమెంట్ నాకు, ఆ మేకును చూస్తే నాకు మా నాన్న గుర్తొస్తాడు, ఆ మేకును చూస్తే నాకు మా నాన్నను కన్నా నాన్న మా తాత గుర్తొస్తాడు, ఆ మేకును చూస్తే నాకు మా ముత్తాత గుర్తొస్తాడు. అందుకని సెంటిమెంట్ కోసం ఆయన నాటిన మేకును నేను పీకల. కాబట్టి నేను ఇంటి మొత్తాన్ని అమ్ముతున్నా. వాస్తవంగా ఇరవై లక్షలు ఇల్లు పది లక్షలకే అమ్ముతున్నా, పోతే పోయింది. కానీ ఆ మేకు మాత్రం నేను అమ్మను, అది నా కిందే ఉండాలి.
అంటే వాడు ఆలోచించుకున్నాడు, ఆ మేకుదేమని మేకు నేను చేసుకుంటాడు వాడు, ఇరవై లక్షలు ఇల్లు పది లక్షలకే వస్తుంది కదా, ఏం పర్లా అని కొనేశాడండి. కొనేశాడా? ఇప్పుడు ఇల్లు మొత్తం కొన్నోడిది, మేకు మాత్రం అమ్మినోడిది. స్తోత్రం. ఇక వీడు ఆ మేకును ఆధారం చేసుకొని మధ్యరాత్రి పోయి తలుపు కొడతాడు. ఈ జామున ఎవడురా అని తలుపు తీస్తే ఈడే అమ్మినోడు. ఏంది మేకు? నా గుండె చెదిరింది, మేకును చూస్తే కానీ మా నాన్న గుర్తురాడు ఇప్పుడు నాకు. మా నాన్న గుర్తొస్తే నాకు ఆదరణ కలిగిద్ది. తలుపులు తీసి చూసుకోపో. ఈడిపోయి ఆ మేకును పట్టుకొని కాసేపు ఆ మేకును అటు చూసి ఇటు చూసి కాసేపు ఉండి, మరి మేకు కోసం వాడు రానియాల్సి వచ్చింది ఇంట్లోకి. వాడు పోతున్నాడు. ఒక్కోసారి ఫుల్గా ఇంటి నిండా చుట్టాలు ఉన్నప్పుడు వస్తాడు. మేము ఫంక్షన్ చేసుకుంటున్నాం, ఏంది మేకు? ఇక వాడు ఏ చేసుకున్నా వాడికి ఇంట్లో ప్రశాంతత లేదు, ఏ జామున వస్తాడో తెలియదు. ఇక వాడు భార్యాభర్తలు పిల్లలు కుటుంబం ప్రశాంతంగా ఉండ ఉండ ఉండాలి కదా. ఇక వీడు ఎప్పుడంటే అప్పుడు పోతున్నాడు. అదేమంటే మేకు నాది అంటున్నాడు. ఆ మేకు పీకి ఇచ్చేదా అంటే మా ముత్తాత కొట్టింది అది అంటున్నాడు. నేను మేకు నమ్మలేదే నీకు, ఇదిగో కాగితాలు ఏం రాసుకున్నావు? ఇంటి నమ్మాను కానీ మేకు నమ్మలా, మేకుని కదిలించడానికి లేదని రాసావుగా. వీడు ఇన్నిసార్లు వస్తాడని వాడు అనుకోలే. వస్తున్నాడే జామును పడితే ఆ జామును వస్తున్నాడు. ఒక్కోసారి వీడి ఇంట్లో లేనప్పుడు వాళ్ళు ఆవిడ ఉన్నప్పుడు వస్తున్నాడు, తలుపు కొడుతున్నాడు, ఆమె తీస్తుంది, ఎవరయ్యా? మేకు. అమ్మ మేకు నాది. భార్య ఏమనుకుందో తెలుసా? ఊరిడి తెలివి తెల్లారా, మాయ నేను ఎంత సోది పని చేశాడు, ఇల్లు మొత్తం కొని ఆ మేకును కొనకపోయే ఆ మేకును ఆధారం చేసుకొని ఇటు తడవకు వస్తుండే. చివరికి ఏమైందో తెలుసా? వాడి ఇల్లు వాడికి అప్పచెప్పారు. వాడిల్లు వాడికి అప్పచెప్పారు. వద్దురా, డబ్బులు పోతే పోయినాయి, ఈ కొంపలో నాకు మనశ్శాంతి లేదు, ఇల్లు మొత్తం ఓకే, ఇరవై లక్షలది పది లక్షల కోసం కక్కుర్తిపడి బుద్ధి గడ్డి తిని తీసుకుంటే ఆ దిక్కుమాలిన మేకు కోసం నువ్వు ఏ జామును పడితే ఆ జామున, పగలు మధ్యాహ్నం రాత్రి నేను ఉన్నప్పుడు లేనప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి అదేమంటే మేకంటుంటివి, ఏమనలేకపోతున్నావు, కాబట్టి వద్దురా నాకు ఈ కొంపే వద్దని ఖాళీ చేశాడు.
వాడు తెలివి చూడు, వాడు అందుకే ఆ మేకును పెట్టింది. ఎందుకు? ఇరవై లక్షల దాన్ని పది లక్షల కక్కుర్తి పడి కొంటున్నాడు, వీటి దగ్గర ఒట్టిగా కొట్టేయాలని. ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జాంపుల్, ఒక్కటి చాలండి వాడిది ఏదన్నా ఒకటి చాలు నీ దగ్గర మేకులాగా. ఇల్లు మొత్తం దేవుడిదైనా సరే ఆ మేకు కోసం వస్తుంటాడు ఆ సిగ్గులేనోడు. ఎవరాడు? సాతాను. అన్నీ బాగున్నాయి, అక్రమ సంబంధం ఒకటి ఉంది, ఆ మేకు చాలు వాడికి. వచ్చి ఇంట్లో కూర్చుంటాడు వాడు. ఏందిరా అంటే మేకు నాదండి అంటాడు. అక్రమ సంబంధం చాలు. నేను అందుకే చెబుతున్నాను, చర్చికి వచ్చి ఎన్ని ముసుగులేసినా, చర్చికి వచ్చి ఎన్ని భక్తి మాటలు మాట్లాడినా, మనం మన పద్ధతులు మార్చుకోకపోతే, మన క్యారెక్టర్ని సరి చేసుకోకపోతే, ఇప్పుడు తేడా పడిన వాళ్ళు ఎవరు ఉండరండి, తేడా పడిన వాళ్ళు ఎవరు ఉండరు. మంచో చెడ్డో తెలుసో తెలియకో లోకంలో ఉన్నప్పుడు గలి తెలుసో తెలియకో గడ్డి తినో మంచో ఏదో అయ్యి తేడా పడతారు. నా పాయింట్ ఏంటంటే పడ్డ దగ్గర ఉండొద్దు, దిద్దుకుంటావా లేదా అది పాయింట్ ఇక్కడ. బాగుపడాలని నీకు ఆశ ఉందా? ఆశీర్వదించబడాలని ఆశ ఉందా? ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని ఉందా? అట్లయితే నీ గుడారంలో నుండి శాపగ్రస్తమైన దాన్ని తొలగించు, తొలగించు. అప్పుడు దేవుడు కంప్లీట్గా నీ నివాసంలో నీ నీలో ఆయన నివసిస్తాడు, నీ గుడారంలో నివసిస్తాడు. కంప్లీట్గా దేవుడు ఎప్పుడైతే నీలో నీ గుడారంలో నివసిస్తాడో అప్పుడు విజయము, ఆశీర్వాదము, దీవెన అనే దాన్ని అప్పుడు చూడగలుగుతావు నువ్వు. నేను చెప్తా, ఒకటి కాదు, ఎవరెవరి దగ్గర ఏమేమి ఉన్నాయో మీరే ఆలోచించుకోండి. కొంతమంది కుటుంబాల్లో అక్రమ సంబంధాలు. నువ్వు నీ ఫ్యామిలీ మొత్తం ప్రార్థనా పరులు కావచ్చు, కానీ నువ్వు మాత్రం అక్రమ సంబంధంలో కొనసాగినప్పుడు నీ ఇంటి మీద ఆ శాపమే ఎల్లుబడి చేస్తుంది. ఎందుకంటే వాడి మేకు ఒకటి ఉంది నీ దగ్గర. అమ్మ, నువ్వు ఎంత మంచిదానివైనా, మిగిలిన విషయాలు ఎంత మంచిదానివైనా, ఎంత భక్తురాలువైనా, ఎంత ప్రార్థన చేసినా, ఉపవాసాలున్నా ఆ మేకుని పీకి అవతల పడేయకపోతే, ఏది అక్రమ సంబంధం అనే మేకుని బలవంతంగా తెంచి అవతల పడేయకపోతే నీ దీవెనలు కూడా శాపాలుగా మారిపోతుంటాయి. ముఖమాటం లేకుండా చెప్తున్నాను నేను, మొహమాటం లేకుండా చెప్తున్నాను నేను.
తొలగించాలి. నిర్దాక్షిణ్యంగా వాటిని విసిరి అవతల కొట్టాలి. శాంసన్ కొట్టలేకపోయాడు. అన్నిటినీ జయించాను, ఏ ఆడ మనిషి దెలీలా ఏం చేసి దాన్ని పొంద అనుకున్నాడు. ఆయన చెప్పినవన్నీ చేస్తుంది. సంసోను ఫిలిష్తీయులు వచ్చి నీ మీద పడ్డారంటుంది, లేచిపోతున్నాడు. మళ్ళీ వస్తున్నాడు నవ్వుకుంటా, నా మాటలు నమ్మావు కదా, ఎందుకు వచ్చావు, సిగ్గులేదా నీకు, అన్న అబద్ధం మాటలు చెబుతావు, నా చేతులు కట్టేస్తే ఆగుతానంటావు, గోగు పుల్లలతో కట్టేస్తే ఆగుతానంటావు, జనపనార వచ్చితో జనపనార దాంతో కట్టేస్తే ఆగుతానంటావు, అన్ని ఈ మాటలు మాట్లాడతావు. అట్లా అనవాకు దెలీలా. ఇదిగో నువ్వు లేకపోతే బతకగలనా దెలీలా? నీ శరీరాన్ని ఆశించి కాదు, నీ మనసు అంటే ఇష్టం దెలీలా నాకు. నేను చాలామంది లేడీస్ని చూశాను, నీలాంటి మనసు కలిగిందని చూడలా దెలీలా. నీ శరీరం కాదు, నీ మనస్సు నన్ను ఆకర్షించింది, నీ మనస్సు నన్ను ఆకర్షించింది. ఆ మనసులో నాకు చోటు ఇచ్చావు చూడు, నిన్ను వదిలి ఉండలేను దెలీలా. చివరికి ఏం చేసిందో మీకు తెలుసు. అన్నిటినీ, సింహాన్ని కూడా చీల్చిన బలుడు, వెయ్యి మందిని కొట్టిన వీరుడు, మూడు వందల నక్కల్ని పట్టుకొని వాళ్ళ చేలని తగలబెట్టిన వీరుడు, శత్రువుల గుండెల్లో నిద్రపోయిన వీరుడు దెలీలా ఒళ్ళో బొబ్బని నిద్రపోయి గుండు గీకించుకున్నాడు. ఏ ఏం చేసిద్ది ఆడ మనిషి అంటే శుభ్రంగా గు ఒళ్ళో నిద్రపుచ్చి గుండు గుండు కొట్టే. చివరికి ఏ గతి పట్టే? సంసోను ఫిలిస్తీన్లు వచ్చి నీ మీద పడుతున్నారంది. లేచి విడజిమ్ముతున్నా అనుకుని ఇట్ట అన్నాడు. ఏముంది అక్కడ? గుండు. జుట్టు మొత్తం పోయి గుండు మిగిలింది. శత్రువుల చేతికి చిక్కితే ఫస్ట్ ఏం తీసేశారు తెలుసా? రెండు కళ్ళు తీసేశారు. రెండు కళ్ళు పొడి చేశారు. శాపగ్రస్తమైన దాన్ని మనం మన యందు కలిగి ఉంటే మనకు కలిగే నష్టాలలో మొట్టమొదటిది ఆత్మీయ నేత్రాలు మూయబడతాయి. చాలామందికి తెలియదు. శాపగ్రస్తమైన అలవాటుని, వ్యసనాన్ని మన దగ్గర మనం కలిగి ఉంటే మనకు కలిగే మొట్టమొదటిది ఏంటో తెలుసా? మనోనేత్రాలు, ఆత్మీయ దృష్టి అంధత్వం గమ్మిద్ది, గుడ్డితనం వచ్చేస్తుంది. ఏం చేస్తున్నామో అర్థం కాదు, ఎటు పోతున్నామో అర్థం కాదు, ఏమవుతున్నామో అర్థం కాదు, ఎందుకు ఇలా చేస్తున్నామో అర్థం కాదు. ఎందుకంటే కళ్ళు ఉంటాయి కదా కనపడటానికి.
సంసోను వాళ్ళకి చిక్కినప్పుడు వాళ్ళు చేసిన మొట్టమొదటి పని ఏంటంటే రెండు కళ్ళు తీసేశారు. తర్వాత ఏం చేశారో తెలుసా? తను ఎక్కడంటే అక్కడ స్వేచ్ఛగా తిరగలిగే వాడిని తీసుకెళ్ళి బందీగృహంలో బంధించి పడేశారు. శత్రు సంహారం జరిగించాల్సిన వాడు దొంగలకు ఆహారం వండి పెట్టే తిరగలి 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 విసిరేవాడయ్యాడు. ఎంత అవమానకరమైన పని అంటే తిరగలి ఆడవాళ్ళు విసురుతారు. తిరగలు తెలుసా? కొంతమంది తిరగలు కూడా తెలియదు. అంటే ఏందనే వాళ్ళు ఉన్నారు. ఏడ తిరగలు అంటే ఏందనే వాళ్ళు ఉన్నారు. అమ్మ రెండు రాళ్ళు ఉంటాయి, రౌండ్ బండరాళ్ళు రెండు ఉంటాయి. వాటిలో గింజలు పోసి తిప్పుతూ ఉంటే నలిగిపోతూ ఉంటే రాళ్ల మధ్య పడి వాటిని తిరగలి అంటారు దాన్ని, ఆ రెండు రాళ్ళని. ఆ తిరగలి విసిరేవాడయ్యాడు. మొట్టమొదటిది అంధత్వం అయితే, రెండవది బందీ అయిపోయాడు, మూడవది అవమానకరమైన పనులు చేసే స్థితికి దిగజారాడు. శాపగ్రస్తమైన దాన్ని మన దగ్గర మనం కలిగి ఉంటే ఈ మూడు మనకు ప్రాప్తించేటట్టు శత్రువు చేస్తాడు. ఏమేంటి చెప్పండి? మొట్టమొదటిది, వాడు ఆ శపితమైన దాన్ని ఆధారం చేసుకొని వచ్చి మూడు చేస్తాడని చెప్పా. నంబర్ వన్, రెండు కళ్ళు గుడ్డి కళ్ళు అయ్యేటట్టు. ఈ కళ్ళు బాగానే కనపడతాయి, మనోనేత్రాలు ముయ్యబడి ఆత్మీయ నేత్రాలకు అంధత్వం కమ్మేటట్టు చేస్తాడు. రెండవది, నిన్ను బందీ బందీని చేసి పెడతాడు, బందీని చేసి పెడతాడు. క్రీస్తు నీకు ఇచ్చిన స్వాతంత్ర్యం నువ్వు పోగొట్టుకుంటావు. క్రీస్తు నీకు ఇచ్చిన స్వాతంత్ర్యం, ఆ స్వేచ్ఛను పోగొట్టుకొని బందీ అయిపోతావు. మూడవది, అవమానకరమైన పనులు నీ ద్వారా చేసేటట్టు చేస్తాడు వాడు. ఆడ మనిషి తిప్పేది తిరగలి. ఒక బలవంతుడు గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపినవాడు తిరగలి తిప్పే పనే అది. తిరగలంటే అది ఫోటో వేసాడు చూడండి, అంటే ఏంటనే వాళ్ళకి ఇంక చాలే తీరా మళ్ళీ మైండ్ అటుపోయిద్ది. ఇది అవమానకరమైన పనే కాదా? తిరగలి మగవాళ్ళు తిప్పుతారా, ఆడవాళ్ళు తిప్పుతారా? పెద్ద చెప్ప నీకు దండం పెడతా. ఎవరు? ఇప్పుడు ఎవరు తిప్పుతున్నారు చెరసాలలో? సంసోను. చూడండి ఎలాంటి పని కల్పించాడు. తమ్ముడు, నీ చేత అవమానకరమైన పనులు చేపిస్తాడు శత్రువు. వాడి మీద పగ తీర్చుకోవాలని లేదా నీకు? రోషం లేదా? నిన్ను ఇంతన పిచ్చి కుక్కని చేసి తిప్పాడు, వాడి మీద పగ తీర్చుకోవాలని లేదా నీకు? మరి ఈరోజు నిర్ణయం చేయి, తీర్మానం చేయి, మారు మనసు పొందు.